వాళ్ళకి ఇచ్చేసారు. వాళ్ళ వాళ్ళకి ఇచ్చేయండి, వెళ్ళిపోమనండి. వాళ్ళకి డబ్బులు ఇచ్చేసారు కదా ఇందాక.
తీసాం డబ్బులు. వాళ్ళు వద్దామని వెళ్ళారు.
వచ్చారుగా ఇది వీళ్ళే.
ఏడి?
ఇచ్చేసేయండి.
ఆయనే.
నాలుగోది ఇంకో అయిపోతుంది. ఐదో దాంట్లో నాలుగు
ఈ కవర్లోనే ఉంటాయి చూడు.
ఆరు, ఐదు, ఏడులో ఆరు,
ఆ,
ఏడులో
ఆరు ముందుకు వస్తారు. అర్థమైందా? తర్వాత ఎనిమిదిలో ఏడు, ఎనిమిదిలో ఎనిమిదిలో ఏడు, తొమ్మిదిలో ఎనిమిది,
ఎనిమిదిలో ఏడు వచ్చింది కదా, తొమ్మిదిలో ఎనిమిది,
ఆ, తీసే ఐదు ఐదు తీసేయి.
తొమ్మిదిలో ఎనిమిది వచ్చింది, పదిలో
పదిలో తొమ్మిది వస్తుంది.
పదకొండులో పది,
ఇది తర్వాత తొమ్మిది ఇరవై ఒకటి ఇరవై ఆరు, ఇరవై ఒకటి ఇరవై ఒకటి నాలుగు పది. ఏడు రాసేది
అయిపోయింది బ్రో, తిన్నాను.
చెప్పేద్దాం మ్యాటర్ ఇంకెందుకు.
మ్యాటర్ చెప్పేసి చెప్పేసి పని అయిపోద్ది. టకటక వాళ్ళు కూడా వెళ్ళిపోతారు.
అంజిరెడ్డి గారు, ఇక్కడ కమిటీ వారు ఒక నిర్ణయం తీసుకున్నారు. ఆ నిర్ణయానికి కట్టుబడి ఉండాల్సిందే ఎవరైనా సరే. రైతు నష్టపోకూడదు. కాకపోతే ఏంటంటే తర్వాత రైతుకు కూడా జరగబోయేది కూడా ఎక్కడ కూడా ఇలాంటి సమస్య రాకూడదనే ఉద్దేశంతో మీకు నాలుగో స్థానంలో ఉన్నా కూడా తప్పు జరిగింది కనుక ఆ నాలుగో బహుమతిని మీకు ఇచ్చేసి స్థానానికి అనౌన్స్ చేయకుండా ఐదో దానికి నాలుగో బహుమతి మిగతా వాళ్ళకి ఇస్తారు. మీ బహుమతి మీకు ఇచ్చేస్తారు. పేపర్లో మట్టుకు రాదు మీ దగ్గర. అది ఏమన్నా ఓకేనా?
ఏం చేయమంటా?
ఆయనకి ఇచ్చేసేయండి, పని అయిపోతుంది. అట్లే రండి.
అవి మామూలుగా ఇచ్చేయండి, ఫోటో వద్దులే.
కాదండి, స్పెషల్ అండి. దానివల్ల కమిటీ వారు నష్టపోయారు తప్పితే పాతికేళ్ళు రైతుకే నష్టం జరగదు.
వద్దు వద్దులే.
లేదులే.
ఓకేనండి, ఇప్పుడు మామూలుగా అనౌన్స్ చేసేస్తున్నాం. చైతన్య గారు, ఈ ప్రదర్శనలో మొదటి బహుమతిని కైవసం చేసుకున్న వారు Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, దాచేపల్లి మండలం, పల్నాడు జిల్లా వారి జత మూడు వేల యాభై ఏడు అడుగుల రెండు అంగుళముల దూరాన్ని లాగి మొదటి బహుమతిని కైవసం చేసుకున్నాయి. రెండవ బహుమతిని ఆర్కే బుల్స్ అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. డిసిఎస్ఆర్ బుల్స్ డివిఎస్ భవిత్ రెడ్డి గారు, అయోధ్య నగర్, ప్రొద్దుటూరు, కడప జిల్లా వారి జత కంబైన్ జత మూడు వేల ఇరవై మూడు అడుగుల నాలుగు అంగుళముల దూరాన్ని లాగి రెండో బహుమతిని కైవసం చేసుకున్నాయి. మూడో బహుమతిని చిలుకూరి నాగేశ్వరరావు గారు, జేపంగులూరు, జేపంగులూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల తొమ్మిది వందల నలభై ఐదు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి మూడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. నాలుగో బహుమతిని రామలింగేశ్వర స్వామి ఆశీస్సులతో అనంతనేని శ్రీకావ్య గారు, శ్రీమధు గారు, యనమల కుదురు, పెనమలూరు మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల ఏడు వందల అడుగుల దూరాన్ని లాగి నాలుగో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఐదో బహుమతిని Kavya Nandi breeding bull centre, Nellore Ramakotaiah గారు, కేసానుపల్లి, మాలెంపాటి జయకృష్ణ చౌదరి గారు, కేసరపల్లి, గన్నవరం మండలం, కృష్ణా జిల్లా వారి జత రెండు వేల ఐదు వందల ఎనభై ఒక్క అడుగు పది అంగుళముల దూరాన్ని లాగి ఐదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఆరో బహుమతిని అల్లూరు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో కూతుర్ల దీక్షిత్ రెడ్డి గారు, నిశాంత్ రెడ్డి గారు, అక్కలరెడ్డిపల్లి వారి జత రెండు వేల ఐదు వందల అరవై ఎనిమిది అడుగుల పది అంగుళముల దూరాన్ని లాగి ఆరో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఏడో బహుమతిని కెఎస్ రెడ్డి నలమాద ఉత్తమ్ పద్మావతి రెడ్డి గారు, కోదాడ శాసనసభ్యురాలు, రామలక్ష్మీపురం, కోదాడ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత రెండు వేల నాలుగు వందల ముప్పై రెండు అడుగుల ఏడు అంగుళముల దూరాన్ని లాగి ఏడో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఎనిమిదో బహుమతిని బిఎన్ఆర్ బుల్స్ బత్తుల శ్రీనివాసరావు గారు, నవులూరు, మంగళగిరి మండలం, గుంటూరు జిల్లా వారి జత రెండు వేల రెండు వందల నలభై ఐదు అడుగుల ఆరు అంగుళముల దూరాన్ని లాగి ఎనిమిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. తొమ్మిదో బహుమతిని డిఎంకే బుల్స్ డి కాసిం వలీ గారు, అర్ధవీడు, గన్నేపల్లి, అర్ధవీడు మండలం, ప్రకాశం జిల్లా వారి జత రెండు వేల నూట ఇరవై ఆరు అడుగుల ఐదు అంగుళముల దూరాన్ని లాగి తొమ్మిదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. పదో బహుమతిని కేఎస్ఆర్ బుల్స్ కుక్కల మోక్షితారెడ్డి గారు, జ్ఞానేశ్వర్ రెడ్డి గారు, కుక్కలవారిపాలెం, బాపట్ల జిల్లా వారి జత రెండు వేల నూట నాలుగు అడుగుల ఎనిమిది అంగుళముల దూరాన్ని లాగి పదో బహుమతిని కైవసం చేసుకున్నాయి. ఈ బహుమతులు రేపు బహుకరించడం జరుగుతుంది. ఇప్పుడు కన్సలేషన్ బహుమతులు బహుకరిస్తున్నామండి. అద్దేపల్లి డొక్కు సుబ్బారావు గారు, అద్దేపల్లి, భట్టిప్రోలు మండలం ఉన్నారా? మీరేనా?
చెవిలో తీయొచ్చు కట్టి వెళ్ళి తీసుకోండి.
డొక్కు సుబ్బారావు గారు,
తర్వాత మందే.
వడిచర్ల అంజిరెడ్డి గారు మాస్వరం, వడిచర్ల అంజిరెడ్డి గారు మాస్వరం, అంజిబాబు గారు సంతగుడిపాడు. హర్షవర్ధన్ గారు కొమిరిపూడి, హర్షవర్ధన్ గారు కొమిరిపూడి. గుంటూరు కిరణ్ గారు ఇసుకపల్లి.
అట్లే ఉన్నాడు.
రావిపాటి లక్ష్మీపతి గారు తోటపాలెం. శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి, సనుకొమ్మ శ్రీనివాసరెడ్డి గారు కనిగిరి, కొలగల్లు వెంకట ప్రణీత్ గారు తర్లపాడు.
ఎందుకు రాయండి
రామిరెడ్డి సాంబయ్య గారు, మధు గారు రాఘవాపురం, రాఘవాపురం. పెడవలి బ్రదర్స్ అనంతవరం. గట్టుమక్కల రాంబాబు గారు కాకుమాను.
కొట్టినాళ్ళు కూడా అట్లా అలవాట్ల పాపం బాబాయ్ అంత ఎంకరేజ్ ఖాళీ నాకు మామూలు.
అబ్బా,
నాకు ఇచ్చాడు డబ్బులు అయిపోయాడు. తొమ్మిదే తొమ్మిది ప్రైజులే కన్ఫర్మ్ ప్రైజులు రాశా.
అంతే, Close. Okay, thank you.
thank you అండి.